సో ఇప్పుడే వచ్చేసి మేము 8 అవుతుంది అలాగా. సో 8:30 9కు క్లోజ్ చేస్తామన్నారు. సో 1000 స్తంభాల గుడి దగ్గరకు వచ్చాము. సో చూడొచ్చు బ్యాక్ సైడ్. సో ఈ విధంగా ఉంది మొత్తం కూడా. సో చూడొచ్చు, పెద్ద ఫ్లడ్ లైటింగ్స్ పెట్టేసి ఈ విధంగా డెకరేట్ చేసిర్రు. సో నైట్ పూట చూడడానికి. సో ఆఫ్టర్నూన్ వద్దాం అనుకున్నాం, కుదరలేదు. సో చుట్టూ ఈ విధంగా లైట్స్ పెట్టిర్రు. 1000 స్తంభాల గుడి అనమాట వరంగల్. చూడొచ్చు ఏ విధంగా ఉందో మొత్తం కూడా. సో అటు సైడ్ కూడా వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు. ఇక్కడ మా చిన్నోని పెట్టి ఫోటోషూట్ చేస్తున్నాము. సో 1000 స్తంభాల గుడి అంటే ఇదే అనమాట. సో ఒక్కొక్క పిల్లరు కౌంట్ చేసుకుంటే ఈ విధంగా మొత్తం కూడా కౌంట్ చేసుకుంటే 1000 స్తంభాలు వస్తాయని చెప్పేసి ఉందన్నమాట.
ఈ పిల్లర్స్ చూస్తే మనము ఎలాంటి సిమెంట్ కానీ ఐరన్ కానీ వాడకుండా ఒకదాని పక్కన ఒకటి అమర్చుకుంటూ వాళ్ళు ఈ విధంగా బిల్డ్ చేశారంట. సో ఒకటి చూస్తే మాత్రం లోపల నుండి మనకు ఒక వాల్ లా కనిపిస్తుంది అంట.
సో అక్కడ సైడ్ కూడా ఉంది మొత్తము, అక్కడ సైడ్ కూడా పిల్లర్స్ ఉన్నాయి మొత్తము. గుడి ఫ్రంట్ సైడ్ వస్తే మాత్రం ఇక్కడ నంది ఉందన్నమాట, పెద్ద నంది ఇది. సో నందికి ఆపోజిట్ ఇక్కడ టెంపుల్ అనమాట, ఇది లోపల టెంపుల్ ఇది. సో అక్కడ లోపల తేనిస్తే కన్నా మీకు వీడియో లోపల కూడా చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. ఇక్కడ మెయిన్ టెంపుల్కి ఇక్కడ ఈ విధంగా ఉందన్నమాట. సో చూడొచ్చు, ఇక్కడ దూరం దూరం ఉన్నాయి పిల్లర్స్ మాత్రం. సో పిల్లర్స్కి నంబర్స్ కూడా రాసిర్రు, 54, 55, 56, 46 అని చెప్పేసి నంబర్స్ రాసిర్రు. సో లోపలికి వెళ్ళిన చూపిస్తాను ఏ విధంగా ఉంటుందో. సో లోపలికి వెళ్తుంటే ఈ విధంగా ఉంది. సో చూడొచ్చు, ఇక్కడ అన్ని కూడా పిల్లర్సే ఉన్నాయి. సో ప్రతి ఒక్కదానికి రాసి పెట్టిరనమాట. ఇది పిల్లర్, ఇక్కడ చూడొచ్చు పిల్లర్ 112 అని చెప్పి రాసిర్రు ఇక్కడ. సో ఇవన్నీ కూడా పిల్లర్స్ లాగా కౌంట్ చేస్తున్నారు. సో ఇక్కడ పిల్లర్ 114 అని చెప్పి రాసిర్రు. చూడొచ్చు ఇక్కడ ఒక్కొక్క పిల్లర్ కూడా ఏ విధంగా ఉందో మొత్తము చాలా పెద్దగా ఉన్నాయి అసలు. ఒక్కొక్క పిల్లర్ పైన మనకు ఈ స్తంభాలాగా నిలబెట్టారు అనమాట పైన. సో మెయిన్ టెంపుల్ లోపలికి వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట లోపలికి. సో లోపల వీడియోస్ కానీ ఫొటోస్ తీయొద్దని చెప్పి పెట్టిర్రు. సో అందుకే ఇక్కడ వరకే అయిపోతున్నాను, మీకు సైడ్కి చూపిస్తాను ఇక్కడ. సో ఇక్కడ welcome లాగా ఇక్కడ ఎలిఫెంట్ బొమ్మ ఒకటి, అక్కడ నంది బొమ్మ ఒకటి పెట్టిర్రు. సో సైడ్కి చూడొచ్చు, సైడ్కి ఏ విధంగా ఉందో. సో మొత్తం కూడా ఫోర్ సైడ్స్ కూడా మొత్తం ఈ విధంగానే లాంగ్గా పెద్దగా ఉంటుంది అనమాట. సో లోపల పిల్లర్స్ చూడొచ్చు. సో ఎంతెంత పెద్ద పిల్లర్స్ ఉన్నాయో. సో ప్యూర్ గ్రానైట్ లాగా ఉన్నాయి.
ఒకటి ఏ విధంగా కనబడుతుందో. సో లోపల ఈ ఎంట్రన్స్ చూడొచ్చు ఇక్కడ. సో ఇవి మాత్రం చాలా షైనింగ్గా ఉన్నాయి లోపల, అసలు చాలా షైనింగ్గా ఉన్నాయి ఆ పిల్లర్స్ కూడా. సో లోపలికి వెళ్ళలేం కాబట్టి ఇక్కడ వరకు చూపిస్తున్నాను. సో ఇక్కడ నుంచి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత సో ఎగ్జిట్ అయిపోతున్నాము. సో ఇదే అండి ఇంకా వీడియో వచ్చేసి. సో నచ్చితే కన్నా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా సపోర్ట్ చేయండి ఛానల్ని. Thanks all, bye.